హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము జుట్టు కోడి తీసుకొచ్చేసిన ఇంతమంది మార్కెట్కి వెళ్ళి మనం జుట్టు కోడి కర్రీ అయిపోతున్నాం. ప్లస్ అలాగే దీన్ని నల్ల అంటే నల్ల కూడా వేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే జుట్టు కోడిని మనం పోయి కట్ చేద్దాం. కట్ చేసిన వీడియో అయితే పెట్టరాదు కాబట్టి మీకు కోడిని చూపించి కట్ చేస్తాను. కట్ చేసి దీన్ని ఇలా స్కిన్ ఎలా తీస్తాము, దీన్ని ఎంత నీట్గా చేసుకోవాలి, మనం ఎలా చేసుకోవాలనే కర్రీ అద్భుతంగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే మరి చలో మనం ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము కోడిని అయితే కోసిన, ఇంతకుముందు కోసి తీసుకొచ్చిన. ఇప్పుడు మనం హీట్ వాటర్లో ముంచాలి, అంటే వేడి వాటర్లో ముంచాలి. ఇలా వేడి వాటర్లో ముంచడం వల్ల స్కిన్ అనేది ఉత్తగా వెళ్తుంది కోడిది. స్కిన్ తీసేది కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలా మీరు కూడా వేడి వాటర్లో కొత్తగా మన కోడి తీసుకొస్తున్న వాళ్ళు తీసుకుంటారని నేను ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనం తీసినాం కదా, ఇలా స్కిన్ అనేది ఇలా ఇగ్గుతే ఇలా ఈజీగా వచ్చేస్తుంది హీట్ వాటర్లో ముంచడం వల్ల. చాలా హీట్ ఉన్నది, మనం కొంచెం పక్కకు చల్ల వాటర్ పెట్టుకోవడం నయ్యం, ఎందుకంటే చాలా హీట్ మీద ఉన్నప్పుడే తీస్తేనే స్కిన్ అనేది టక్క టక్కే స్మూత్గా వెళ్తుంది, లేకపోతే టక్కన వెళ్ళదు. చూడండి, మనకు ఫస్ట్ నెంబర్ 1 అంటే కోడి ఈ రెక్కలకు ఉండే ఈకలే ఇబ్బంది ఉంటాయి, ఇవే ఫస్ట్ ఇస్తాను నేను ఎప్పుడు. కానీ మీరు ఎవరైనా కూడా ఇలానే తీయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము స్కిన్ అయితే మొత్తం కోడి తీసేసుకున్నా. ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ మీద అయితే కాలవబోతున్నాం, ఎందుకంటే ఎండ ఎట్లా కొడుతుంది అంటే తీవ్రంగా ఘోరంగా కొడుతుంది ఎండ. అందువల్ల మనం అయితే గ్యాస్ స్టవ్ మీద తీసుకెళ్ళి గ్యాస్ మీద అయితే నీట్గా కాల్చుకుందాం. మరి పోదాం. సంధ్య ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేసిన, గ్యాస్ స్టవ్ మీద అయితే కాలుస్తున్నాను. చూద్దాం మరి ఎంత నీట్గా కాలుస్తానో, మీరు కూడా చూడండి. మీరు కూడా కాలవండి గ్యాస్ స్టవ్ మీద. గ్యాస్ మీద అయితే ఏం కాదు, నీట్గానే కాలుతుంది కోడి. చాలా చాలా వరకు అయితే నీట్గానే కాలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కోడిని అయితే నీట్గా కాల్చుకున్నాం. కోడి అయితే నీట్గా కాలింది. ఇప్పుడైతే మనం మంచిగా నీట్గా కడుక్కొని దీనికి పసుపు గిట్లా రాసి మంచిగా చిన్న చిన్నగా మనం పీసులు లెక్క కొట్టేసుకుందాం. మనమైతే ఫస్ట్ ఇలా కడుక్కోవాలి, ఎందుకంటే హీట్ ఉంటుంది కదా, అందువల్ల మనం అయితే ఇలా దీన్ని అయితే నీట్గా కడుక్కోవాలి కోడిని. పసుపునైతే మనము ఇలా కోడికి అయితే ఇలా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు పైన ఉన్న మనకు కాల్చింది కొంచెం మాడు గిట్ల ఉన్నా కూడా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మనం పసుపు అయితే ఇట్లా యాడ్ చేసుకోవాలి, నేచర్కి మంచిది కాబట్టి మనకు కూడా ఆరోగ్యానికి మంచిది. ఇలా రాసుకొని నీట్గా యాడ్ చేసుకున్నాక దీన్ని కడుక్కోవాలి కోడిని. అంతే, సింపుల్ ఫ్రెండ్స్. ఇలా అయితే మనం యాడ్ చేసుకున్నాక కడుక్కుందాం.
ఇలా నీట్గా మనం అయితే కడుక్కున్నాం కదా, ఇలా తీసుకోవాలి మనం. ఇలా నీట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు అక్కడ ఇస్తే ఏం లేకున్నా 30-40 లోపల కొట్టిస్తాడు, కానీ ఇక మన వీడియో కోసం కావాలని ఇలా ఇంటికి తీసుకొచ్చి సాఫ్ చేయడం అవుతుంది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ల కోసం కొత్తగా ఏదో చూపించాలని ఆతృత ఫ్రెండ్స్ మీకైతే చేస్తున్నాను అంతే ఫ్రెండ్స్, ఏం లేదు దీంట్లో ఫ్రెండ్స్. ఇందులో ఎన్ని ఎగ్స్ వెళ్ళినా చూద్దాం మరి మనమైతే కోడిని చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకొక 2 నిమిషాలు అయితే పెట్టే గుడ్డు. దీంట్లో అయితే ఏం ఎక్కువ వెళ్ళలే, ఎగ్స్ వెళ్ళలే చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇలా కోస్తున్నాను పేగునైతే. ఇక చూడండి ఎగ్ అయితే వెళ్ళింది ఇందులోకి వెళ్ళి. ఇంకెన్ని ఎగ్స్ ఉన్నాయో చూద్దాం మరి. ఇగో ఇక్కడైతే చిన్న ఎగ్స్ ఉన్నాయి. ఇగో చిన్న ఎగ్స్ అయితే ఉన్నాయి, ఇంకా చిన్న ఎగ్స్ని కూడా తీద్దాము. ఎందుకంటే ఇవే మనకు నల్ల అనేది ఇవే నల్లలా ఇవే ఎక్కువ వేస్తారు, అంటే ఈ కోడి ఇవే పార్ట్స్ నల్ల అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము చిన్న చిన్న ముక్కలు అయితే కొట్టేస్తున్నా. ఇక్కడైతే అయిపోయింది నల్ల, ఇది నల్ల ఫ్రెండ్స్ కొట్టడం. ఇది కర్రీ కోసం కొడుతున్నాను. ఇక్కడ గమాలు ఉన్న చూసిరు కదా, మనం కర్రీ కోసం అయితే కొడుతున్నాను. ఇలా మనం అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక చికెన్ సెంటర్ కదా అంటే వాళ్ళు ఫటాఫట పెద్దగా కొడతారు, మనకు నచ్చదు అంత పెద్ద పీసు, చిన్న పీసు కావాలి. మనం ఇంట్లో చేసుకునే వాళ్ళకి అందరికీ చిన్న పీసు, ఇంతే మీడియం పీస్ ఇది. మనం ఈ చిన్నగా కొట్టుకోవడం అయ్యాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు జుట్టు కోడి నల్ల ఫ్రై చేయబోతున్నాం, చూద్దాం మరి. ఇక ఇప్పుడు అయితే ఆయిల్ పోసేసిన, ఇందులో నల్ల కోసం తయారు చేయవలసిన ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. మనకైతే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ప్లస్ ఈ జుట్టు కోడి నల్ల అంటే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ ఇందులోనే వేసుకుందాం. ఇవి కాసేపు వేగేదాకా మనమైతే ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. అది కొంచెం అటే ఫ్రెండ్స్. మనమైతే ముందుగా అల్లం పేస్ట్ చేసుకుందాం ఇందులో, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా కాసేపు మిక్స్ చేసుకుందాం. ఆయిల్లో కొంచెం కలవాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నల్ల మన పీసులు అనేవి ఇందులో వేసుకుందాం. వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా వేగేదాకా మనం అయితే వేపుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో మనం కర్రీ చేస్తున్నాం. ఇది మన చికెన్, అదే మన చికెన్ అదే చింతపులుసు, ఈ చికెన్ చింతపులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో అయితే మనం పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ కూడా వేస్తున్నాను. ఇది మనం ఎక్కువ ఇంట్రెస్ట్ చేయలేకపోతున్నాను. మనము కాన్సన్ట్రేషన్ అయితే మనకైతే నల్ల మీదనే. ఫ్రెండ్స్, మనం నూరుంచుకున్న మసాలా కొంచెం వేసుకుందాం టేస్ట్ రావడానికి. అదేవిధంగా మనం కూడా చికెన్ మసాలా కూడా ఇందులోనే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఈ మన కుక్కర్లో ఇది వేసేస్తున్న చికెను, కొంచెం నీట్గా కడుక్కున్న చికెను. ఇప్పుడు ఇందులో అయితే అల్లం పేస్ట్ అన్నీ వేసేసిన ఆల్రెడీ. మనమైతే కలుపుకోవాలి ఇలా కొంచెం నీట్గా. ఇందులో అయితే చికెన్ మసాలా వేసేస్తున్నాను. అదేవిధంగా మనం నూరుంచుకున్న మసాలా కూడా వేస్తున్నాను. ఇది కుక్కర్ కాబట్టి టక్కన ఉడికేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కోడిగుడ్డు అయితే ఇందులో నల్లలు అయితే కొట్టేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఇలానే. ఫ్రెండ్స్, మనం అయితే తెల్ల ఉప్పు ఇందులో వేసుకుందాం. మనమైతే ఇందులో నల్లల కారపొడి వేసుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇందులో సాల్ట్ వేసుకొని కాసేపు ఉడికించుకుంటే నల్ల అయితే తయారైనట్టే. నల్ల కూడా దగ్గర పడ్డది. ఇప్పుడు మనం కర్రీ కోసం ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు మనం కర్రీలో ఈ టమాటాలు ఇందులో వేసుకుందాం. టమాటాలు వేసుకొని కారపొడి ఇట్లా వేసుకుందాం ఇందులోనే. ఇక కుక్కర్ మూత పెట్టేస్తే మనకు టక్కన పీస్ అనేది ఉడుకుతుంది. మనం చింతపులుసు ఎప్పుడు పోయాలో చెప్తాను ఫ్రెండ్స్. మనం తగినంత కారం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే కారం ఎక్కువ వేసుకోవచ్చు. అలా యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ నల్లలో ఈ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇందులో మనం ఎప్పుడు పడితే అప్పుడు వేయద్దు ఎగ్స్. ఇప్పుడు ఇలా వేసి మనం కలపకుండా ఉంచాలి. ఎందుకంటే వాటర్ పోసిన అంటే పీస్ ఉడకాలి కాబట్టి వాటర్ అయితే పోసేసిన. ఇప్పుడు మనం కాసేపు అయితే ఉడికే అవకాశం ఇద్దాం. అంటే కొన్ని ఎక్కువ వేయలేదు వాటర్. ఇప్పుడు మన పక్కకైతే కర్రీ రెడీ అవుతానే ఉన్నది. ఈ పక్కకు రెడీ అవుతున్నది కర్రీ అయితే. ఇప్పుడైతే మనము ఈ కుక్కర్లో అయితే పెట్టేసిన. జుట్టు కోడి కర్రీ కాబట్టి కొంచెం ఉడకడానికి లేట్ అవుతుందనే ఇందులో అయితే పెట్టేసిన నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చింతపులుసు అన్నాం కదా కర్రీలో, ఇక చింతపులుసు అయితే పోస్తున్నాను. మనం ఇట్లా నీట్గా పిసుకొని పోయాలి.
బబ్బులు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము నల్ల అయితే ప్రిపేర్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నల్ల అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం అయితే లైట్గా కొత్తిమీర ఇలా జల్లుకొని కథం స్టార్ట్ కథం అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, మరి నల్ల ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మనకు ఇంకా కర్రీ ఇంకా తయారు కాలేదు, ఇంకా కర్రీ అయితే అక్కడనే పెట్టేసిన. ఇప్పుడైతే నల్ల అయితే ఓకే, మనకు కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ఇందులో పిండి చుట్టు అయితే పోయాలి. ఇది మన చింతపులుసులో ఇలా పోసుకుంటూ ఇలా కలపాలి ఫ్రెండ్స్, లేకపోతే గడ్డ కట్టిపోతుంది. ఇలా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నల్ల అయితే కంప్లీట్ అయిపోయి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సూపర్ సూపర్ ఉన్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా బాగుంది. Okay friends.